హాయ్ అండి. చిన్న గులివింద చేపల పులుసు పెడుతున్నాను. ఎలా పెడుతున్నానో ఏంటో మీకు ప్రాసెస్ చూపిస్తానండి. ఈజీగా వ్యాంగ్ అయిపోతుందండి. కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత టమాటా, ఆయిల్ బాగా మరిగిందండి. టమాటా, ఆనియన్ పేస్ట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోవడం. బాగా పచ్చివాసన పోయేటట్లు వేగాలండి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. బాగా వేగిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. బాగా వేగాలి, పచ్చివాసన అంతా పోవాలి. అప్పుడు ఉప్పు కారం వేసుకోవడం. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం, ఉప్పు బాగా వేగాలండి నూనెలోను. ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాను. ఆయిల్ అంతా పైకి తేలితే అప్పుడు చింతపండు పులుసు, చింతపండు మొగ్గ అనేది వేసుకోవడమేనండి. చిన్న చేపలు కాబట్టి వేగంగా త్వరగా మగ్గిపోతాయి. చింతపండు మొగ్గ వేసుకుందాం. ఇది బాగా మరిగిన తర్వాత అప్పుడు చేపలు కొంచెం ఈ మొగ్గ అనేది కొంచెం దగ్గరికి అయ్యాక అప్పుడు చేపలు వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకుందాం ఇందులో. పులుసు బాగా మరిగిందండి. ఇప్పుడు చేపలు వేసుకుందాం. మనకి చిన్న గులివిందలు, మామిడికాయ ముక్కలు కూడా ఒక రెండు వేస్తున్నాను, బాగుంటుంది పులుసులోకి. కరివేపాకు, కొంచెం ఫిష్ మసాలా కలర్ కోసం, కొత్తిమీర దించే ముందు వేసుకోవడమేనండి. సిమ్లో పెట్టుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చేపల పులుసు.
Chicken special task force.
ఉడుకుతుందండి చేపల పులుసు. మామిడికాయ ముక్క కూడా చూడండి మెత్తగా ఉడికిపోయింది. చేప చూడండి,
వాడి సంగతి నీకు తెలియదు. నా వల్ల కాదు.
ఇంకొక నిమిషం ఉడికితే యాప్ చేసేయడమేనండి. కొత్తిమీర వేసి ఆపేయడమే. ఉప్పు కారాలు చూస్తాను. భలే ఉంది పులుసు అయితే మాత్రం.
కానీ నా
ఉప్పు కారాలు పర్ఫెక్ట్గా సరిపోయి చేపల పులుసు రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసి ఆపేయడమే.
కుక్కిన గుడ్డెక్కడా, కక్కిన కారెక్కడా?
గరిటె కదా, గరిటె పెట్టామనుకో చేప అనేది చిన్న చేపలు కదా ఇరిగిపోతాయి. గ్రేవీ ఎంత తిక్కుగా ఉంది చేప. ఓకేనండి, మీకు కూడా నచ్చితే ఒక లైక్ వేసి లైక్ చేసుకొని షేర్ చేసుకొని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనండి, బాయ్ అండి.